<laughs> ఎస్, కాత్యాయని మాట్లాడవా?
అందరికీ నమస్కారం అండి. Thank you so much media వాళ్ళందరికీ వచ్చినందుకు. మా guest Aravind sir, thank you so much sir. Vijay Deverakonda గారు, thank you so much for coming. Bandla Ganesh గారు, thank you so much. Dheeraj గారు, thank you so much. Okay, గట్టిగా మాట్లాడాలా? ఓకే. బన్నీవాస్ గారు, వంశీ నందిపాటి గారు, మా ప్రొడ్యూసర్ ఆదిత్య హాసన్ గారు అండ్ ఈటీవీ నితిన్ గారు, సాయి గారు, వీళ్ళు మెయిన్ పిల్లర్స్ అండి. లిటిల్ హార్ట్స్ సౌండ్ కాదు, ఎంత రీసౌండ్ చేస్తుంది కదా. I think వాళ్ళు చేసిన కష్టమే ఇది. ఇవాళ రోజు this is the result today. And నేను అసలు నమ్మలేదండి ఇంతలా సక్సెస్ అవుతుంది ఫిలిం, ఇంతలా లవ్ చూపిస్తారు, ఇంతలా రెస్పాన్స్ వస్తుందని. I think ఇంత క్యాల్కులేషన్ మార్తాండ్ కూడా చేయలేదేమో స్టోరీ రాసినప్పుడు. నువ్వు అంటావు కదా మార్తాండ్, అసలు స్టోరీ లేదు, జస్ట్ స్క్రీన్ ప్లే అని. చాలా మంచి స్టోరీ ఉంది Marthand, never say that please. నీ స్టోరీనే నిలబెట్టింది ఇవాళ మా అందరికీ ఇంత అప్రిసియేషన్ వస్తుంది. నన్ను కాత్యాయని కాత్యాయని అని పిలుస్తున్నారు నీ వల్ల, నువ్వు రాసిన స్టోరీ వల్ల. Thank you so much, all because of you. Thank you. ప్రతి డైలాగ్, ప్రతి సీన్ అంత క్యూట్గా, అంత బ్యూటిఫుల్గా రాసినందుకు thank you so much. నాకు ఇది లైఫ్లో గుర్తుండిపోయే సినిమా ఉంటుంది మార్తాండ్. నేను ఇంటికి వెళ్ళినప్పుడల్లా మా ఇంట్లో మా అమ్మ నాన్నని చూసినప్పుడు వాళ్ళు ఎంత ప్రౌడ్ ఫీల్ అవుతున్నారో, I think it's just because of you. Thank you so much. మా డిఓపి సూర్య గారు, Surya, thank you so much Surya. He's from Chennai అండి, కానీ తెలుగులో అంత నీట్గా, అంత అర్థం చేసుకొని, అంత బాగా ఫ్రేమ్ పెట్టి, అంత వెరీ బ్రైట్గా, వెరీ బ్రీజీగా షూట్ చేసినందుకు. అండ్ కొన్ని కొన్ని సీన్స్ మీరు బెంగళూరు పోర్షన్ చూసుంటే అసలు చాలా బ్యూటిఫుల్ ఉండింది. చాలామంది డిఎం చేస్తున్నారు, వీళ్ళు అసలు డెబ్యూటెంట్స్ కాదు అని చెప్పి. వీళ్ళు డెబ్యూటాన్సే అండి, కానీ చాలా ప్రొఫెషనల్ డెబ్యూటెంట్స్, అంత బాగా తీశారు కాబట్టి. మ్యూజిక్ సింజిత్ మామ, thank you so much రే. ఈ సినిమా నాకు నీ వల్ల కూడా వచ్చింది, because నువ్వు కాల్ చేసి ఆ రోజు స్టోరీ విను బాగుంది అని అనకపోయి ఉంటే నాకు తెలిసి నేను ఇక్కడ ఉండేదాన్ని కాదేమో. So thank you so so much.
మా టెక్నీషియన్స్ అందరికీ, ప్రభు, గౌరీ వీళ్ళందరికీ కూడా, అండ్ యాక్టర్స్కి, అసలు రాజీవ్ గారు, కాంచి గారు, అనిత గారు, సత్య గారు, అంటే ఉట్టి హీరో హీరోయిన్ కనే కాదండి, ప్రతి యాక్టర్కి వేరే లెవెల్ ఆఫ్ లవ్ వస్తుందండి. I think audience are just loving every character so much. Dheera, Shailaja, Padmini, all of you. I was so happy to be with all the actors అండి. జయకృష్ణ, నిఖిల్, మౌలి, వీళ్ళైతే నాకు అసలు మంచి ఫ్రెండ్స్ అయిపోయారండి. మోర్ దెన్ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అయిపోయారు నాకు అసలు. Thank you ETV for giving me a family. నన్ను మీ ఓన్ తెలుగు అమ్మాయిలాగా యాక్సెప్ట్ చేసుకున్నందుకు thank you so much. Telugu audience Telugu అమ్మాయిలు రావట్లేరు, రాంగ్ అండి, రాంగ్ అజంప్షన్. తెలుగు ఆడియన్స్ ఒక తెలుగు అమ్మాయిని ఇంత యాక్సెప్ట్ చేస్తారని నేను అనుకోలేదు. Thank you so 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 much. అసలు ఏం ప్రేమనో నాకు అర్థమవుతలేదండి, అసలు నాకు నిద్ర పడతలేదు. మీ మెసేజెస్, ఆ ట్వీట్స్, ఒకరి మీద ఒకరు అసలు అందరు ట్వీట్లు చేస్తుంటే కూడా, sir I just learn how to retweet, how to quote. Marthand taught me. I didn't know వీళ్ళందరూ ట్వీట్ చేస్తున్నారు, దీన్ని ఎట్లా, how do I put it on my profile. So Little Hearts has taught me that also. Katyayani భోంచేసావా, ఈ సాంగ్ లూప్లో వెళ్తుందండి ఇన్స్టాగ్రామ్లో. అందరు కాత్యాయని భోంచేసావా, ఇన్నిసార్లు భోంచేసావా అంటూ నాకు కడుపు నిండిపోయిందండి. Thank you so much.
నేను ఇప్పుడు చెప్పనా? కాత్యాయని భోంచేసే టైం అయిందిరా.
But yeah, thank you, thank you everybody. My mother is here today. Thanks అమ్మా for coming here. Thank you.